ప్రస్తుత రోజుల్లో బైక్లకు కార్లకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. మార్కెట్లోకి ఏ కొత్త మోడల్ బైక్ వచ్చినా కారు వచ్చినా సరే వీళ్ళు కుదిరితే కొని రై రైమంటూ చక్కర్లు కొట్టేస్తుంటారు కుర్రకారు. ఇలా కొత్త మోడల్ కార్లు బైక్లు కొనడంలో మన టాలీవుడ్ హీరోలు కూడా ఏమాత్రం తీసిపోరు. తమ రియల్ లైఫ్లో ఏదో ఒక కొత్త మోడల్ బైక్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్న హీరోలు రియల్ లైఫ్లో వాడే లగ్జరీ కార్లు ఏమిటో టాప్ తెలుగు మీడియా ద్వారా చూసేద్దాం. సినీ శ్రీమంతుడిగా పేరు తెచ్చుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు రెండు కోట్ల ఖరీదు ఉన్న రేంజ్ రోవర్ కారును ఉపయోగిస్తున్నాడు. బాహుబలి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్న ప్రభాస్ తన క్రేజ్కు తగ్గట్టుగానే ఎనిమిది కోట్ల రూపాయలతో రోల్స్ రాయ్స్ ఫాంటమ్ కారును కొని ఇండస్ట్రీ దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. ప్రస్తుతం ఇండస్ట్రీలో యంగ్ హీరోలు ఉపయోగిస్తున్న కార్లలో ప్రభాస్దే లగ్జరీ కార్ అవడం విశేషం. ఇక అన్న chiranjeevi మూడు కోట్ల రూపాయలు విలువ చేసే రాల్స్ రాయసీ ఫ్యాంటమ్ కారులో తిరుగుతుండగా తమ్ముడు pawan kalyan ఎనభై ఐదు లక్షలు విలువ చేసే ఆడి క్యూ సెవెన్ సిరీస్ కారును ఉపయోగిస్తూ తన సింపుల్ సిటీని మరోసారి బయటపెట్టాడు. అయితే ఆ మధ్య ఆ కారును అమ్మేశాడంటూ ప్రచారం జరిగినా అది రూమర్గానే మిగిలింది. అలాగే junior N T R two point five crore విలువ చేసే Porsche nine double one sports model కారులో తిరుగుతుండగా allu arjun కోటి రూపాయలు విలువ చేసే బీఎండబ్ల్యూ ఎక్స్ సిక్స్ సిరీస్ను, Ram Charan five point eight crores విలువ చేసే Aston Martin V eight Vantage కారును, mass Maharaja Ravi Teja one point five crores విలువ గల మెర్కెస్ క్లాస్ కారును, balakrishna వన్ పాయింట్ ఫైవ్ కోట్ల విలువ చేసే బీఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ను ఉపయోగిస్తున్నారు. అయితే naga chaitanya మాత్రం కేవలం అరవై లక్షల విలువ గల బీఎండబ్ల్యూ త్రీ ట్వంటీ ఫైవ్ కారులో తిరగడం గమనించాల్సిన విషయం.